నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణం నీలితోట్ల వీధి అయిన ఐదో వార్డులో గురువారం సాయంత్రం అతిసార వ్యాధి ప్రబలి ఇద్దరు చనిపోయారన్నది వాస్తవం కాదని, వీరు గత రెండు మూడు రోజులుగా వాంతులు విరోచనాలతో బాధపడుతున్న వారు యాభై సంవత్సరములకు పైబడిన వారు అని, నీటి కలుషితం వల్ల కాదని వేరే అనారోగ్య కారణాల చేత చనిపోయారని ward councillor, municipal chairperson, municipal commissioner, D M H O తెలిపారు. అయినప్పటికీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆదేశాల మేరకు అధికారులందరూ దగ్గరుండి నీలితోట్ల వీధి ఐదవ వార్డులో గత రాత్రి నుండి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు వార్డులోని ప్రజల ఆరోగ్య వివరాలను సేకరిస్తున్నారు.
हाँ, नहीं हमारे अब सुबह में नहीं डाली मैडम। हाँ, को पूछ
ఒక రెండు నెలలు అయింది నీళ్లు కలుషితమని వస్తున్నాయి. అప్పటి నుంచి చెప్తున్నాం వాళ్ళకు, వాళ్ళు చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు నీళ్లు. మళ్ళీ అది వెల్డింగ్లు ఏమో చేసినామంటున్నారు, మళ్ళీ అదే అవే నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడ చూసినా వాళ్ళకి ప్రాబ్లం దొరకలేదు. ఆ నీళ్లు తాగి ఒక రెండు నెలల నుంచి ఒక నెల నుంచి అక్కడ మా ఏరియాలో మొత్తం బేదులు వాంతులు అవుతున్నాయి. నిన్న రాత్రి నా రహంతుల్లా అనే ఆయన రాత్రి వాంతికి చేసుకుని ఆ నుంచి బేదులు అవుతున్నాయి, ఇంకా నిలబడడం లేదు. నాన్న డాక్టర్ దగ్గర పోతే అక్కడ నుంచి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోమన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే కర్నూలు పంపించినారు. అక్కడ పోయిన తర్వాత ట్రీట్మెంట్ చేయలేదు వాళ్ళు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకటే, మధ్యాహ్నం నుంచి ఒకటే బాటలు సాయంత్రం వరకు ఎక్కించినారు. ఆ తర్వాత స్కానింగ్ చేసుకురమ్మన్నారు. ఆ స్కానింగ్ దగ్గర పోయిన తర్వాత హాస్పిటల్లో చనిపోయినారు.
ఏం పేరు?
రహంతుల్లా.
ఎంతమంది చనిపోయారు?
ఇక్కడ మా ఇక్కడ ఒక ఆయన, సందులో ఇంకొక ఆమె.
వయసు ఎంత?
యాభై ఉంటుంది ఆమెది, అరవై డెబ్బై ఉంటుంది ఆమెకి.
చనిపోయిన వాళ్ళు మెయిన్ ప్రధానంగా ఈ
ఇప్పుడు మీరు ఇడిచిపెట్టిన ఇచ్చినా కానీ పైపులలో నీళ్లు వాసనగా వస్తున్నాయి. అడిగినాము, వాళ్ళే వచ్చి మాకు సచివాలయం నుంచి బాటలు తీసుకొచ్చి పట్టుకుపోతున్నారు. కానీ అది బంద్ చేయలే. ఒక రోజు ఆడ తోగినాము, అంతా సరి అయింది అన్నారు, కానీ మళ్ళీ అట్లానే వస్తున్నాయి.
టెస్టింగ్
ఫిల్టర్ వాటర్ తక్కువ మంది తాగుతారు వాళ్ళు. అంటే మామూలు ఫిల్టర్ వాటర్ తాగడానికే కదా, మొత్తం బియ్యం కడగాల అవి కడగాలంటే మామూలు నీళ్ళు ఇవే వాటర్ వాటర్ వాడతారు.
చనిపోయినట్టు.
కూడా.